నెల్లూరులో బ్యూటిఫికేషన్ సంబంధించిన అన్ని చర్యలు తీసుకుంటున్నామని, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నెల్లూరు బ్యూటిఫికేషన్ కోసం అనేక చర్యలు చేపట్టామని, గత ప్రభుత్వంలో దాన్ని నిర్లక్ష్యం చేసేసిందని, గత ప్రభుత్వం దాన్ని పట్టించుకోకపోవడం వల్ల మళ్ళా తాము అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టించుకొని మొత్తాన్ని క్లియర్ చేస్తున్నామని, వివిధ రకాలైన చెట్లు, వివిధ రకాలైన బ్యూటిఫికేషన్ సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నామని, నెల్లూరుకు సంబంధించిన డ్రింకింగ్ వాటర్కు సంబంధించిన బిల్లులు కూడా మంజూరు చేశామని, మళ్లీ పనులు మొదలయ్యాయని నారాయణ పేర్కొన్నారు. ఆయన ఆత్మకూరు బస్టాండ్ తదితర ప్రాంతాల్లో బ్యూటిఫికేషన్ సంబంధించి బ్రిడ్జిల కింద ఏర్పాటు చేసిన వివిధ పెయింటింగ్ ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగర అభివృద్ధికి సర్వ చర్యలు తీసుకుంటున్నామని ఆయన పేర్కొన్నారు.
నెల్లూరులో ఏదైతే under ground drainage, drinking water పదకొండు వందల కోట్లు అప్పుడు శాంక్షన్ చేసామో ఆ పనులు గత ఐదు సంవత్సరాలు ఆగిపోయినాయి. దాన్ని మళ్ళీ రివైజ్ చేసాము. వాళ్ళు ఇప్పుడే ఇప్పుడే మొదలుపెట్టారు. వాళ్ళ దాదాపు ఒక కాంట్రాక్టర్కి నూట ఇరవై కోట్లు పెండింగ్ పెట్టారు. వాళ్ళు లబోదిబో కట్టుకుంటుంటే ఈ మధ్య ఇరవై ఐదు కోట్లు యాక్చువల్గా ఇవ్వటం జరిగింది. మరో కాంట్రాక్టర్కి ఒక పది కోట్లు ఇచ్చాం. ఈ విధంగా అంటే ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా నెల్లూరు ప్రజలందరికీ చెప్పేది వాళ్ళకి కొద్ది కొద్దిగా ఇస్తూ వస్తున్నాను. వాళ్ళు ఇంకొక ముప్పై కోట్లు మళ్ళీ ఇస్తే, ఇంకొక ముప్పై కోట్లన్నా ఇస్తే ఇవ్వాల్సిన డబ్బుల్లో వేగవంతంగా మొదలు పెడతా ఉన్నారు. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేస్తున్నాం. వీలైనంత తొందరలో అది కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్కి Asian infrastructure investment bank Amrit టూలో అనేక పనులు ఆగిపోయినాయి. అవి కూడా రివైజ్ చేసి మార్చ్ ఎండింగ్ లోపల అవన్నీ కూడా స్టార్ట్ అయ్యేటట్టుగా చేస్తున్నాం. ఇదే సమయంలో సిటీని బ్యూటిఫికేషన్ చేయటానికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చక్కగా అన్ని సెంటర్ డివైడర్లో చక్కగా చెట్లు వేసాం. ఈ యొక్క బోగన్విల్లా చెట్లు చాలా మల్టీ కలర్గా పెంచాం. కానీ గత ప్రభుత్వం అన్నిటిని నిర్మాణం చేసేసింది. మళ్ళా ఇప్పుడు అటు హార్టికల్చరు, ఫారెస్ట్ డిపార్ట్మెంటు వీళ్ళందరితో కోఆర్డినేట్ చేసి ఇప్పుడు మళ్ళీ అన్నీ మొదలుపెట్టాం. మార్చి నెలాఖరాకి, ఈ మార్చి నెలాఖరాకి అంటే ఇంకా వన్ మంత్ ట్వంటీ డేస్లో నెల్లూరులో ఏదైతే సెంట్రల్ డివైడర్లో ఆ చెట్లన్నీ పోయినాయో అవన్నీ కూడా పూర్తి చేసేటట్టుగా ఆర్డర్ చేశాను. అధికారులు మార్చి ఎండింగ్ కల్లా కంప్లీట్ చేస్తామన్నారు. అదేవిధంగా ఈరోజు ముత్తుకూరు పోయే సెంటర్లో ఉండే బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాన్ని కూడా బ్యూటిఫికేషన్ చేయమన్నాం. దాన్ని కూడా బ్యూటిఫికేషన్ చేస్తూ ఆల్రెడీ స్టార్ట్ చేశారు.
అదేవిధంగా కింద కూడా గార్డెన్, చక్కటి గార్డెన్ని డెవలప్ చేయమన్నాను, దాన్ని కూడా చేస్తున్నారు. మన ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే చక్కగా ఆ కాలమ్స్కి మంచి పెయింటింగ్, అది కూడా ఏంటంటే ఏమంటారు దాన్ని, మ్యూరల్ ఆర్ట్ అంటారు, కొద్దిగా ఫ్రంట్కి ఎక్స్పోజ్ వచ్చేది, దాన్ని చక్కగా చేయించాం. చేయిస్తే దాన్ని వదిలేశారు, దాన్ని పట్టించుకోవాలా. మళ్ళీ ఇప్పుడు పెయింట్ చేయమన్నా దాదాపు పెయింటింగ్ ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా కొన్ని స్తంభాలు చేయాల్సింటే వాటిని కూడా చేస్తున్నారు. ఈ విధంగా నెల్లూరులో నెల్లూరు ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, రాష్ట్ర ఖజానా ఖాళీ, అప్పులు చేసేసింది గత ప్రభుత్వం, బడ్జెట్ లేదు. అయితే ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా కోలుకుంటున్నాం, అందువల్ల వన్ బై వన్ చేస్తూ వస్తున్నాం. అదేవిధంగా నెల్లూరులో ఉన్న అన్ని పార్కుల్ని అన్ని పార్కుల్ని ఏప్రిల్ నెల అక్కడ లోపల పూర్తి చేయమని అధికారులకు ఆదేశించాను. యాభై నాలుగు డివిజన్లో ఉండే చేస్తారు. అదేవిధంగా దానికి కావాల్సిన జిమ్ ఎక్విప్మెంట్ కానీ, పిల్లలు ఆడుకునే ఎక్విప్మెంట్ కానీ అవి కూడా యాక్చువల్గా ఏర్పాటు చేసి అవి కూడా చేస్తున్నారు. అందువల్ల నేను నెల్లూరు ప్రజలందరూ కూడా చెప్పేది, కొద్దిగా సమయం పాటించండి. ఇదే సమయంలో టౌన్ ప్లానింగ్, బిల్డింగులు కానీ లేఅవుట్లు కానీ దానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ పూర్తిగా లిబరలైజ్ చేసాం. ఎవరు బిల్డింగ్ కడుతున్నా, కట్టుకోబోతున్నా, లేఅవుట్లు వేస్తున్నా ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ మీ లైసెన్స్ సర్వేయర్ని అడిగి తెలుసుకోండి. మీ లైసెన్స్ సర్వేయర్ని అడిగి తెలుసుకోండి. గతంలో కూడా కాదు, ఐదు అంతస్తుల పైన వాటికంతా ఇచ్చాం. ఐదు అంతస్తుల కంటే తక్కువ ఉండే ఒక అంతస్తు, రెండు అంతస్తులు, మూడు అంతస్తులు, నాలుగు అంతస్తులు కూడా ఈ నెలాఖరు లోపల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లిబరలైజ్ చేయబోతున్నాం. ఐదు అంతస్తుల పైన బిల్డింగ్ ఎవరైనా కట్టుకోవాలంటే ఆన్లైన్లో అప్లై చేసి డబ్బులు కట్టేస్తే పర్మిషన్ వచ్చేస్తుంది, ఎవరి దగ్గరికి పోవాలే. ఈరోజు అది ఈ రాష్ట్రంలో చేసిన రిఫార్మ్స్. నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, గతంలో అనేక బిల్డింగ్స్ అవకతవకలుగా కట్టారు, రాష్ట్రం మొత్తం కట్టారు. వాటిని కొట్టేయటం మా యొక్క అభిమతం కాదు. వాటిని ఏ విధంగా చేయాలా, ఏ విధంగా రెగ్యులేట్ చేయాలనేది ఆలోచిస్తున్నాం. కోర్టు ఆదేశాలు ఉన్నాయి, కోర్టు ఆదేశాలకు అనుగుణంగా చేయాలి. అయితే కనీసం ఇప్పుడు కట్టేవాళ్ళైనా నేను అందరు రిక్వెస్ట్ చేస్తున్నా, రాష్ట్ర ప్రజలందరికీ అపీల్, ఎంతో లిబరలైజ్ చేశాం కాబట్టి ఇప్పుడు కట్టేవాళ్ళు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేసుకొని వాటిలో కట్టుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తాను.